నాకు ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి పాస్టర్ గారికి సిస్టర్ పరంజ్యోతి గారికి ప్రైజ్ the lord అండి. అండ్ అలాగే సంఘస్థులందరికీ ప్రైజ్ the lord. నేను ఇప్పుడు చెప్పేది ఏంటంటే, నేను ఈ చర్చికి ఎలా వచ్చాను, నాకు ఈ చర్చికి వచ్చాక ఎలా అద్భుతం జరిగింది అని ఒక రెండు విషయాలు చెప్తాను. కొంచెం కేర్ఫుల్గానండి. నాకు చాలా గొప్ప అద్భుతం జరిగింది. ఈ ఓకేనా? ఓకే. ఒకటి, ఇక్కడికి మా చెల్లి అండ్ మా మదర్ వచ్చారండి ఫస్ట్ టైం ఇక్కడ చర్చికి. నేను అప్పుడు వేరే కంట్రీలో ఉన్నాను, అక్కడ జాబ్ చేసుకుంటున్నాను. అక్కడికి వచ్చినప్పుడు మా అమ్మగారు ఫోన్ చేసి, అయ్యా నేను చర్చికి వెళ్ళాను, ఆ చర్చిలో బాగుంది, బాగా అద్భుతాలు జరుగుతున్నాయి, నువ్వు కూడా ఒకసారి కొంచెం ప్రార్థన చేసుకో, పాస్టర్ గారితో మాట్లాడు. నేను ఒకటే మాట అన్నానండి, నువ్వెందుకు అలాంటి అన్ని చోట్లకి వెళ్తుంటావు, నువ్వు ఏది దొరికితే అది అక్కడికి చర్చికి వెళ్ళాను ఇక్కడ చర్చికి వెళ్ళాను అని చెప్పమాకమ్మా, నువ్వు నువ్వు అలాంటివి నమ్మమాకు అని నేను చెప్పాను. చెప్తే చెప్పాను ఆ రోజు మధ్యాహ్నం పూట ఆఫీసులో ఉన్నప్పుడు మాట్లాడాను ఇదంతా. అదే రోజు రాత్రిపూట నాకు ఒక దేవుడి దర్శనం ఇచ్చాడు. నాకు ఈ చర్చి పాస్టర్ గారు తెలియదు, పాస్టర్ గారు తెలియదు, నాకు ఈ దారి తెలియదు, ఈ ఊరు తెలియదు. నేను ఓపెన్ చెప్తున్నాను మీ అందరికీ, అసలు ఈ కైకరం ఏంటో కూడా నాకు తెలియదు. ఫస్ట్ టైం నేను అప్పుడు నాకు దేవుడి దర్శనంలో ఏం చూపించాడంటే, అటు ఇటు కాలువలు ఉన్నాయి, మధ్యలో ఒక దారి చివరికి వస్తుంటే అక్కడ ఒక అగ్ని ఒక పొదలాగా వెలుగుతుంది. అది వెలుగుతుంటే అది అది వెలుగుతుంటే అది నాకు అర్థం కాలేదు, ఏంటి ఇదేంటి ఇక్కడ అక్కడ మధ్యలో నేను నడుచుకుంటూ వెళ్తున్నాను, అక్కడ దాకా ఇలా అయిపోయాను. ఇక నాకు మెలకు వచ్చింది. నేను తర్వాత రోజు నాడు మా అమ్మ ఫోన్ చేసి అడిగా, అమ్మ ఏంటమ్మా ఇట్లా నాకు ఇట్లా ఏదో వచ్చింది, నాకు ఇట్లా అటు ఇటు బాగా పల్లెటూరు, అటు ఇటు కాలువలు ఉన్నాయి, మధ్యలో ఒక దారి ఉందమ్మా అది అంటే మా అమ్మ నన్ను తిట్టింది, నువ్వు దేవునితో నువ్వు ఎందుకు అట్లాంటి మాటలు మాట్లాడతావు, నువ్వు ఆయన నీకు దర్శనం ఇచ్చాడు, ఆయన నీకు ఆయన నీకు ఎంతో దగ్గర ఆయన నీకు ఎంతో దగ్గరగా ఉన్నాడు, నువ్వు వచ్చాక ఈ దేశం వచ్చాక నువ్వు కన్ఫర్మ్గా దేవుడి దగ్గరికి వెళ్ళాల్సింది.
ఆ దేవుడి దగ్గరికి వెళ్ళాలి, నీకు అక్కడ దారి ఎలా ఉందో ఆయన చూపించాడు ముందుగానే, నువ్వు అక్కడికి వెళ్ళాలి అని చెప్పారు. సరే, నేను ప్రార్థన చేయించుకోవడానికి ప్రార్థన చేయించుకోవడానికి మా అమ్మ ఫోన్ చేయి ఫోన్ చేయి అంటుంది. అంటే మాకు ఆ దేశానికి ఇక్కడ మన ఇండియాకి ఉన్నది ఫైవ్ అవర్స్ డిఫరెంట్ ఉంటుందండి. మాకు మధ్యాహ్నం అయితే ఇక్కడ రాత్రి అయిపోద్ది. అయితే నాకు ఆఫీసు టైం అయిపోయిన తర్వాత ఫైవ్ టు సిక్స్కి ఫోన్ చేస్తే ఇక్కడ మనకి లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవుతుంది. ఆ టైంలో నేను పాస్టర్ గారికి ఫోన్ చేశాను. ఆ టైంలో ఆయన ఫోన్ లిఫ్ట్ చేశారు. టూ త్రీ టైమ్స్ చేస్తే ఆయన ప్రేయర్లో ఉన్నారంట, లిఫ్ట్ చేశారు. అంటే సారీ ఇట్లా ఈ టైంలో అంటే ఆయన ఒకటే మాట అన్నారు, ఏం పర్లేదని చెప్పండి, ఇట్లా అశ్విని వాళ్ళ బ్రదర్ అండి, ఇట్లా సో అండ్ సో ఇట్లా మా అమ్మ చెప్పింది ఒకసారి మాట్లాడాలని ప్రార్థన చేశారు. ఆయన ఏం కాదయ్యా, నువ్వు ప్రార్థన చేసుకో, నువ్వు కూడా ప్రేయర్ చేసుకో, ఒకసారి వచ్చాక నువ్వు ఒకసారి చర్చికి వచ్చి కలువని చెప్పారు. అలాగే నేను పోయిన సంవత్సరం వచ్చానండి ఇండియాకి. ఒక చిన్న అనివార్య కారణాల వల్ల ఆ దేశం నుంచి నేను వచ్చేసాను. వచ్చిన తర్వాత ఇక్కడికి పాస్టర్ గారి దగ్గరికి వచ్చాను. నేను ఫస్ట్ టైం చూసింది, నేను కల్లో ఏదైతే చూసానో అదే ఇక్కడ జరిగింది నాకు. అది అంటే ఈ విషయాలు మీకు అందరూ చెప్తే అది అబద్ధం, ఏదో నాకు ఆయన చెప్పారు, ఏదో ఇవన్నీ మీకు ఏదో అనిపిస్తుండొచ్చు, నాకు తెలియదు, ఇక్కడ ఈయన ఎవరో కూడా తెలియదు నాకు. నేను అక్కడ కార్ అక్కడ పెట్టి ఇక్కడ ఎండింగ్లో పెట్టి అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తుంటే నేను కావాలని నడుచుకుంటూ వచ్చాను అక్కడి నుంచి. అసలు ఏముంది ఇక్కడ ఏంటని చెప్పి అటు ఇటు కాలువలో ఇక్కడ నాకు చివరిలో అగ్నిజ్వాల. ఇంకో విషయం ఏంటంటే నాకు చర్చి పేరు కూడా తెలియదు, అగ్నిజ్వాల మినిస్ట్రీస్ అని చెప్పి అక్కడ బోర్డు చదివాను అనమాట. ఓకే రైట్, ఆహా ఇది ఓకే, ఇది నాకు దేవుడు చూపించింది. ఓకే, నేను ఇంతకుముందు చాలా చర్చిలకు వెళ్ళానండి. ఓకే, అలా నేను చర్చికి వచ్చాను. వచ్చిన తర్వాత పాస్టర్ గారితో ప్రేయర్ చేయించుకున్నాను. ఆయన ఒకటే అన్నాడు, ఎందుకు వచ్చేసారని అడిగాడు. కొంచెం అనివార్య కారణాల వల్ల అంటే ఒకటే అప్పుడు ఆ రోజు నాడు పాస్టర్ గారు చెప్పారు, అదే దేవుని వాగ్దానం నాకు ఒకటి ఇచ్చారు, నీకు ఇంతకు మించి ఇంకో బెస్ట్ మంచిది వస్తుంది నీకు, నువ్వు ప్రేయర్ చేసుకో, నీకు నీ తొందరలోనే నీకు వెళ్ళబోతున్నావు అని చెప్పారండి. అది మాత్రం నేను మర్చిపోలేను ఆ విషయం. నేను నేను దగ్గర దగ్గర వన్ ఇయర్ నేను చాలా స్ట్రగుల్ అయ్యాను ఆ విషయంలో. చాలా ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యాను, చాలా చాలా అటెండ్ అయ్యాను.
చెప్పండి చెప్పండి
కానీ అది మాత్రం నాకు కొంచెం ఇంకా డిలే అవుతుంది, ఇంకా అవ్వలేదు అవ్వలేదు అని చెప్పి నేను ప్రేయర్ చేసుకుంటానే ఉన్నాను. అప్పుడు నాకు నాకు లాస్ట్ మంత్ అండి, నాకు ఏ కంట్రీ నుంచి ఎక్కడి నుంచి అయితే వచ్చానో అదే దేశానికి నా పొజిషన్ చేంజ్ చేసి ఇంకా హయ్యర్ పొజిషన్కి నాకు దేవుడు నన్ను దేవుడు నన్ను అక్కడ పంపిస్తున్నాడు అండి. ఇప్పుడు అది చెప్తున్నాను, కంట్రీ పేరు వచ్చి ఆఫ్రికా అండి, కిన్షాసా లొకేషన్ అది.
మీ కంట్రీ పేరు చెప్పండి.
ఓకే, మొత్తం అంతా బ్లాక్ పీపుల్ ఉంటారు, మొత్తం వైట్స్ ఎవరు ఉండరు, అక్కడ చాలా ఇదిగా ఉంటుంది. ఓకే, అట్లాంటి దేశానికి నన్ను మళ్ళీ నన్ను దేవుడు ఒక మంచి పొజిషన్కి నడిపిస్తున్నాడు. పాస్టర్ గారు ఏదైతే నేను వచ్చిన రోజు నాడు చెప్పారో అదే మాట మీద ఆయన నాకు అవుతుంది. మీరు నేను రెండు మూడు సార్లు వచ్చాను మధ్యలో, మళ్ళీ అదే మాట చెప్తున్నారు, ఏంటి నా అదే చెప్తారేంటి నా మనకి ఇంకేం సరే అని చెప్పి నేను అలాగే అనుకున్నాను. నాకు ఒక మధ్య అయిపోయిందండి, మొత్తం పాస్పోర్ట్ అంతా వెరిఫికేషన్ అంతా అయిపోయింది. ఇప్పుడు నేను వీసా ప్రాసెస్లో ఉంది. నాకు తెలిసి నెక్స్ట్ వీక్ వెళ్ళిపోతున్నానండి నేను ఇండియా నుంచి. నాకు కొంచెం దేవుడు నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఎంతో గొప్ప అద్భుతం చేశాడు నాకు, నా కుటుంబానికి. అంటే చాలా చేశాడు నాకు. ఈ అంతా చెప్పుకుంటూ వెళ్తే మళ్ళీ ఇప్పుడు నాకు టైం లేదంటే బాగోదు. ఇప్పుడు నాకు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నేను కన్ఫామ్గా వచ్చినప్పుడు కొంచెం టైం తీసుకునైనా సార్ని రిక్వెస్ట్ చేశాను, పాస్టర్ గారిని, నేను కొంచెం ఎక్కువసేపు నాకు జరిగిన అద్భుతాలు షేర్ చేయాలి. షేర్ చేయకపోతే అది కన్ఫామ్గా అది దేవుడు ఎన్నో నాకు చేశాడు పాస్పోర్ట్ విషయంలో, పోలీస్ వెరిఫికేషన్లో, అలాంటివి నాకు చాలా జరిగినాయి. అవి చెప్పాలి, నేను చెప్తాను సార్. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నేను కన్ఫామ్గా చెప్తాను. దేవుని వాక్యం దీవె దేవుని వాక్యం సాక్ష్యం చిన్న సాక్ష్యం దీవించింది కాక. Thank you very much sir.
Right. ఏ దేశం?